హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన ఛానల్ అండి. ఈరోజు అయితే పచ్చని టమాటా తోటకైతే వచ్చినామండి. చూద్దాం ఒకసారి ఎలా కాసాయో. చూడండి, పండ్లు అయితే తెంపేసిండ్రు ఇంతకుముందే. కాయలు అయితే బాగున్నాయి. ఒక ఎకరం దగ్గర పెట్టేసిండ్రండి మొత్తం తోట. దిగుబడి అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎలా కాసాయో, గుత్తులు గుత్తులు కాసాయి కదా. కాయలు అయితే బాగా పండాయండి. తోట అయితే బాగా మస్తు కాసిందండి. భలే కాసాయి కాయలు అయితే. ఇదిగో చూడండి, ఇటు సైడ్ లోపల సైడ్ కూడా చాలా నీట్గా కాసాయండి, ఏ మచ్చలు లేకుండా. చూడండి లోపల సైడ్ కూడా కదండి, చాలా నీట్గా అయితే కాసాయి. చాలా బాగా కాసాయి చూడండి. ఇవి కాయలే నోరూరిస్తున్నాయండి పండ్ల కంటే. ఇంకా పూర ఫుల్గా అక్కడ వరకు ఉన్నాయి మొత్తం. ఒక అర్ధ ఎకరా వరకు, ఎకరా వరకు వేసిండ్రు ఇది. టమోటా తోట అయితే దిగుబడి అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
మంచిగా దేనికి దానికి కాలువలాగా చేశారండి. ఇటు సైడ్ కాలువ, ఇటు సైడ్ కాలువ, చాలా బాగా చేశారు. అంటే వాటర్ ఆగడానికి. ఇంకో చూడండి ఎంత బాగా చేసిండ్రో. ఇటు సైడ్ ఒక కాలువ, ఇటు సైడ్ ఒక కాలువ, మళ్ళీ అటు కనీసం దంటు దంటుకు ఒక 2 ఫీట్ గ్యాప్ ఉంది. ఎన్ని కాయలు కాయడం అయితే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా బాగా వచ్చింది దిగుబడి అయితే. చూడండి ఇక్కడ కూడా దంటు దంటుకు లేదన్నా కూడా ఒక 50-60 కాయ ఉంటుందండి. ఒక దంటుకు, ఒక మొక్కకు వచ్చేసి 50-60 కాయ ఉంటుంది. ఇటు సైడ్ మళ్ళీ వేరే మొక్కలు పెట్టింది, వంకాయ మొక్కలు పెట్టేసిండ్రు. పదండి మళ్ళీ మధ్యలోకి పోయి చూపిస్తాను మంచిగా మీకు. ఇంకో దేనికి దానికి సపరేట్ పెట్టిండ్రండి మొక్కల కాలువ మాత్రం. ఇదిగో హాయ్ హాయ్ అండి అందరికీ, welcome to మన ఛానల్. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి టమాటాకాయలు అయితే, చాలా బాగా కాసినాయి. ఇదిగో ఇక్కడ కూడా ఈ చుట్టూ మొత్తం అదే ఉందండి. ఒక ఎకరం అర్ధ ఎకరం వరకు వేసిండ్రండి ఇది. హాయ్. ఇంకో ఇక దిగో చూడండి ఇక్కడ. ఇక్కడ మళ్ళీ వేరే బంధాలు పెట్టేసిండ్రు. చూద్దాం అదేందో చూద్దాం పదండి. ఇది నారు పెట్టిండ్రండి. దీంట్లో అయితే మొలకలు వేసిండ్రు, ఇంకా రాలేవు దీంట్లో. ఇంకా మొలకలు అయితే రాలేవు దీంట్లో. ఇక్కడ కూడా వేసిండ్రు, అవి మొలకలు రాలేవు ఇంకా. దీంట్లో పాలకూర వేసిండ్రు, కొత్తిమీర చూడండి, కొత్తిమీర. బా కొత్తిమీర స్మెల్ అయితే అదిరిపోయిందండి. దగ్గర వస్తే కానీ కొత్తిమీర స్మెల్ మాత్రం ఖతర్నాక్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది వాసన, స్మెల్. చూడండి.
అలాగే ఇక్కడ కూడా ఏదో వేశారు, చూద్దాం. చూడండి, ఇక్కడ వరిచేనుకైతే వాటర్ పెట్టిండ్రు. మరొకసారి అయితే మీకు టమాటా తోట అయితే చూపిస్తాను. నాకైతే అసలు చాలా బాగా నచ్చేసింది. ఫస్ట్ టైం మేము ఇన్ని కాయలు చూడడము. ఇదైతే వంకాయ తోట. ఇది కూడా దంటు దంటుకు అలగలగ పెట్టిండు చూడండి, ఎంత బాగా చేసిండ్రు. చూడండి ఎంత బాగా అయినాయో కాయలు. ఆగండి, పైకి లేపి చూపిస్తాను. చూడండి ఎంత మంచిగా అయినాయో దంటుకు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, అందరికీ bye. Thank you for watching video my. Thank you, bye అండి.